శ్రీ గురుభ్యో నమః. అహం KAMALANANDANADHA. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ఈ ముగ్గురికి కూడా yagyopavetam ఉంటుంది. ఇక చతుర్థ వర్ణంలో యజ్ఞోపవేత ధారణ లేదేమో అని బహుశా చాలామంది అనుకుంటూ ఉంటారు. యజ్ఞోపవేత ధారణ సర్వులకి ఉంటుంది. ఎవరైతే అది ధరించిందిలగాయతూ ఆ నియమాలను క్రమంగా ఆచరించడానికి ఆమోదయోగ్యులై ఉంటారో, ఎవరైతే ఆ దీక్ష పట్ల శ్రద్ధ కలిగి ఉంటారో అటువంటి వారందరూ కూడా యజ్ఞోపవేత ధారణ చేయవచ్చు. కానీ కొన్ని వర్ణాలలో ఇలాంటి నియమాలకు కట్టుబడి ఉండడం కష్టం కాబట్టి కొన్ని వర్ణాలు మాత్రమే యజ్ఞోపవేత ధారణకు దూరంగా ఉన్నాయి. వాస్తవంగా upanayanam అనేటువంటిది ఆ పదంలోనే ఉంది. upanayanam అదనంగా నయనం అన్నమాట, జ్ఞాననేత్రం. ఏది మంచి ఏది చెడు అనేది సూక్ష్మీకరించి తెలుసుకోదగినటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి దీక్ష యజ్ఞోపవేత ధారణ. ఇది సర్వులు కూడా ఆచరించవచ్చు. ఒకవేళ తల్లిదండ్రులు పూర్వంలో ఈ మార్గాలకి చెందినవారు కాదండి, మా నాన్నగారు గతంలో ఇవి చేయలేదు, కానీ పుట్టుకతో నేను సహజంగానే కొన్ని మంచి లక్షణాలతో పుట్టాను, నేను చాలా శ్రద్ధగా ఉంటాను, ఇక భగవద్ధ్యానం చేస్తూ ఉంటాను, నేను నా జీవితాన్ని ప్రశాంతంగా ఆమోదయోగ్యమైనటువంటి మంచి మార్గంలో నడిపించాలనుకుంటున్నాను, కనుక నేను కూడా యజ్ఞోపవేత ధారణ చేస్తాను అని ఎవరైతే అనుకుంటారో వారు సద్గురువులను ఆశ్రయించి, ఎవరైతే upanayanam చేయించడానికి అధికారం కలిగిన వాళ్ళు ఉన్నారో, upanayanam చేయించడానికి అధికారం అంటే వాళ్ళు గృహస్థయి ఉండాలి, వైదిక విధులు తెలుసున్న వాళ్ళే ఉండాలి. వాళ్ళ యొక్క సహకారంతో పురాణోక్త పద్ధతిలో యజ్ఞోపవేత ధారణ చేయొచ్చు. ఎవరికి ఏ రకమైనటువంటి మంత్రాలు వినియోగించాలి అనేది శాస్త్రం ఎప్పుడో తెలియజేసింది. తీవ్రమైన పటుత్వం కలిగిన మంత్రాలన్నీ వైదిక విధిలో ఉంటాయి. ఇక అందులోనే పురాణోక్తంలో వాటిని కాస్త సూక్ష్మీకరించి ఆమోదయోగ్యమైనటువంటి పద్ధతిలో అదే క్రియను నిర్వహించడానికి అధికారం ప్రసాదించడం జరిగింది. పురాణోక్త కర్మ ప్రకాశికలో ఈ విషయాలు చాలా వివరంగా ఉదహరించారు. కానీ ప్రస్తుతం మనకు దొరుకుతున్న ప్రతిలో కేవలం శ్లోకాలు మాత్రమే ఉన్నాయి, అంటే విధానం మాత్రమే ఉంది. ఇక కారిక దాని యొక్క విషయం ఏమిటనేది పూర్వప్రతిలో ఉన్నాయి. ఆ పూర్వప్రతి చదివిన వాళ్ళకి ఇవన్నీ కూడా అర్థమవుతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చేసేటువంటి వీడియో కేవలం కొన్ని వర్ణాలకు మాత్రమే చెందింది కాదు, ఇది అందరికీ కూడా ఆమోదయోగ్యం.
స్త్రీలకు నెలసరి సమస్య ఉంటుంది కాబట్టి వాళ్ళకి yagyopavetam నిషిద్ధం. అయితే ఉపవేతం వేసుకున్నటువంటి వాళ్ళు సూర్యోపస్థానం చేసినప్పుడు కండువా లేకుండా చేస్తారు. అటువంటి స్థితులు స్త్రీలకు ఆమోదయోగ్యం కాదు కాబట్టి వారికి ప్రత్యామ్నాయాలు చాలా సూచించబడ్డాయి. వాటిని ఆచరిస్తే సరిపోతుంది. సూర్యోపస్థానం స్త్రీలకు కూడా ఉంటుంది. అంటే సూర్యుడికి నమస్కారం చేసి సూర్య ప్రార్థన చేసేటువంటి విధానం. వీరు అర్ఘ్యప్రదానం చేయాలి, వారు సూర్య ప్రార్థన చేయాలి. అంటే మగవారికి అర్ఘ్యప్రదానం చెప్పబడుతుంది అన్నమాట. ఈ విషయాల సమాహారం సంధ్యోపాసన విధి త్వరలో వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఈ వీడియో గాయత్రీ మంత్రానికి సంబంధించింది. చాలామంది సంధ్యావందనం చేయకుండా గాయత్రి జపం చేస్తూ ఉంటారు. అంటే గుడ్డి కన్ను కన్నా మెల్లకన్ను ఉత్తమమే కదండి. అందుచేతన మొత్తం మానేయకుండా నేను సంధ్యావందనం కొంచెం పెద్దగా ఉంటుంది, దానికి ఎక్కువ సమయం వెచ్చించలేక నేను, లేకపోతే ఆ మంత్రాలు అవి రాక నేను గాయత్రి జపం చేస్తూ ఉంటాను రోజు 3 మార్లు 4 మార్లు అని. అయితే నా గాయత్రియా పరమంత్రం అని చెప్పారు. వాస్తవంగా చెప్పాలంటే శాస్త్రధర్మాలు అభ్యసించాలంటే గాయత్రి చెప్పుకోవాలి. గాయత్రి సాధన చేస్తూ విలువైనటువంటి జీవన పద్ధతులన్నీ కూడా అలవరుచుకుని చేసేటువంటి మంత్రశాస్త్ర ప్రయాణం సాద్గుణ్యతకు దారితీస్తుంది. అయితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే గాయత్రి జపం చేసేటప్పుడు చాలామంది సంధ్యావందనాన్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. సంధ్యావందనం చేయకుండా గాయత్రి జపం చేస్తారు. అలా చేయడం వల్ల ఫలితం చాలా తక్కువగా ఉంటుంది. సంధ్యావందనం చేసిన తర్వాత సంధ్యావందన గాయత్రి వేరు, అంతర్గతమైనటువంటి గాయత్రి సంధ్యావందనానికి అదొక ధర్మం అన్నమాట. సంధ్యావందనానికి పటుత్వాన్ని చేకూర్చడం, సంధ్యావందనానికి విలువలు చేకూర్చడం, ఇవన్నీ కూడా సంధ్యావందనంలో అంతర్గతమైనటువంటి గాయత్రి లక్షణం. సంధ్యావందనం పూర్తయిపోయిన తర్వాత అప్పుడు చేసేటువంటి గాయత్రి సాధకుడికి గొప్ప వర్చస్సుని ప్రసాదిస్తుంది, వాక్సిద్ధిని ప్రసాదిస్తుంది. ఇవి గ్రహించిన తర్వాతే ఇది మొట్టమొదటి విద్యారాజం అన్నమాట. దీక్షా విధులు చేయాలనుకునేటువంటి వారికి మొట్టమొదటి విద్యారాజం. ఇది చేసిన తర్వాతే ఇతరమైనటువంటి శాస్త్రపరమైన విద్యలు చేయడానికి అర్హుడవుతాడు. ఇది కేవలం బ్రాహ్మణులకు మాత్రమే పరిమితం కాదు. ఎవరైనా గురువును ఆశ్రయించి, అంటే వైదిక విలువలు తెలిసినటువంటి గురువును ఆశ్రయించి శిష్యరికం చేసి వారు అనుమతి మేరకు ఉత్తరాయణంలో యజ్ఞోపవేత ధారణ చేయొచ్చు పురాణోక్త ప్రకాశక పూర్వకంగా. అలా చేసిన తర్వాత వాళ్ళ సంధ్యావందనం పురాణోక్త పూర్వకమైనది వేరే ఉంటుంది, వేదోక్త పూర్వకమైన సంధ్యావందనం వేరేగా ఉంటుంది. ఇక ఈరోజు చెప్పబోయేది గాయత్రీ మంత్రం యొక్క విశిష్టత. సాధకుడు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలు తీర్చుకుని శుచిగా స్నానం చేసి పరదేవత గాయత్రికి నమస్కారం చేసి సంధ్యోపాసన విధి సూర్యోదయా పూర్వం మొదలుపెట్టి సూర్యోదయానికి అర్ఘ్యప్రదానం చేసి సూర్యోదయం అయిన తర్వాత ఇక మిగిలినటువంటి ఉత్తర విధులన్నీ కూడా సంధ్యావందనంలో చెప్పబడిన ఉత్తర విధులన్నీ కూడా ఆచరించుకున్న తర్వాత అప్పుడు గాయత్రి మంత్ర సాధనకు ఉపక్రమించాలి. ఒకవేళ సంధ్యావందనంలో అర్ఘ్యప్రదానం ఆలస్యమైతే ముఖ్య కాలాతిక్రమణ దోష నివారణార్థం ప్రాయశ్చిత్తార్ఘ్యపూర్వకం ప్రాతరర్ఘ్యప్రదానం కరిష్యే ఉదయ భాగంలో. ఒకవేళ ఆ సమయం దాటిపోతే కనుక నేను ముఖ్య కాలాతిక్రమణ కొంచెం ఆలస్యమైన కారణం చేత ఆలస్యపూర్వకంగా నేను ఈ అర్ఘ్యప్రదానం ఇస్తున్నాను సుమా అని చెప్పేసి ఉదాహరిస్తూ ఓం భూహు లగాయతు తర్పణం ఉంటుందన్నమాట. ఇక గాయత్రి మంత్ర సాధన విషయానికి వస్తే సాత్వికమైనటువంటి జీవనాన్ని అలవర్చుకోవాలి. పదార్థాల స్వీకరణ, ఉచ్చారణ, వినికిడి మనకు సంబంధించి మనం పూర్తి పవిత్రతను ఆపాదించుకోవడానికి ఏవైతే ధర్మాలు చెప్పబడ్డాయో అవన్నీ కూడా ఆచరించాలి. ఆచరిస్తూ గాయత్రి మంత్ర జపం చేస్తే కనుక త్వరితమైనటువంటి వాక్సిద్ధి కలుగుతుంది. చాలామంది త్రికాల జ్ఞానం మీదే శ్రద్ధ పెడతారు, ఎందుకంటే దానివల్ల ధనం వస్తుంది కాబట్టి. దానికన్నా చాలా గొప్పది వాక్సిద్ధి. గాయత్రిని అక్షర లక్షలు చేయమని చెప్తారు. ఎన్నైతే అక్షరాలు చెప్పబడ్డాయో అన్ని లక్షలు చేస్తే కనుక మంచి ఫలితం ఉంటుందని. ఇక ఎవరి వెసులుబాటు వాళ్ళది. కాలమాన అనుసారంగా ఏ ధర్మాన్ని కూడా త్యజించకుండగా సమయపాలన చేసుకుంటూ ఉన్న సమయంలో శ్రద్ధగా పెద్దలు సూచించిన విధంగా సాధన చేస్తే కనుక ఆమోదయోగ్యమైనటువంటి జీవనం ఉంటుంది. అలాగే గృహస్థాశ్రమ ధర్మంలో కూడా చక్కని విలువలు కలిగి ఉన్నతమైనటువంటి దాంపత్యాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక మంత్రం విషయానికి వస్తే గాయత్రి మంత్రానికి విశ్వామిత్రుడు ఋషి. అందుచేతను అస్య శ్రీ గాయత్రి మహామంత్రస్య విశ్వామిత్ర ఋషి శిరోభాగాన్ని తాకాలి. గాయత్రి ఛందః, ఛందస్సు అంటే ముఖం, శ్రీ సవితాదేవత, యం బీజం, ఈం శక్తి, నం కీలకం, మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా గాయత్రీ పరాంబా ప్రసాద సిద్ధ్యర్థే వాక్ సిద్ధ్యర్థే తేజోభివృద్ధ్యర్థే జపే వినియోగ. ముందుగా కరన్యాసం. ఓం తత్సవితుః బ్రహ్మాత్మనే అంగుష్టాభ్యాం నమః. వరేణ్యం విష్ణవాత్మనే తర్జనీభ్యా నమః. భర్గో దేవస్య రుద్రాత్మనే మధ్యమాభ్యా నమః. ధీమహి సత్యాత్మనే అనామికాభ్యాం నమః. ధియో యో నః జ్ఞానాత్మనే కనిష్ఠికాభ్యా నమః. ప్రచోదయాత్ సర్వాత్మనే కరతలకరపృష్టాభ్యా నమః. ఓం తత్సవితుః బ్రహ్మాత్మనే హృదయాయ నమః. వరేణ్యం విష్ణవాత్మనే శిరసే స్వాహ. భర్గో దేవస్య రుద్రాత్మనే శిఖాయై వౌషటు. ధీమహి సత్యాత్మనే కవచాయు ధియో యో నః జ్ఞానాత్మనే నేత్రత్రయాయ వౌషటు. ప్రచోదయాత్ సర్వాత్మనే అస్త్రాయ భటు. భూర్భువస్సువరోమితి దిగ్బంధః.
ధ్యానం. యోనిముద్రొస్తే కనుక ప్రదర్శించి ముక్తా విద్రుమహేమ నీల ధవల ఛాయైర్ముఖైస్త్రీక్షణైర్ యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. ధ్యానపూర్వకంగా గాయత్రి పరాంబకు నమస్కారం చేసి లమిత్యాది పంచోపచార పూజ చేసి గురుధ్యానం చేసిన తర్వాత జపానికి ఉపక్రమించాలి. ఇందులో gayatri mantram చెప్పేటప్పుడు సస్వరయుక్తంగా చెప్పాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని సస్వరయుక్తంగా చెప్పాలి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. కనీసంగా రోజులో త్రిశతాధికమైనటువంటి గాయత్రి జపాన్ని ఆవిడ ప్రీతి కొరకు చేయాలి. 300 దాటి గాయత్రి జపం చేస్తే ఆ పూట జపం చేసినట్టు, లేకపోతే లేనట్టు. నేను ఒక మాల చేస్తానండి అనడం, ఒకరోజు సహస్రం చేయడం, ఇంకో రోజు 500 చేయడం, మూడో రోజు మానేసేయడం, ఇలా చేయకూడదు. ఎప్పుడు కూడా ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్ళాలి. త్రిశతాధికం 300 దాటి గాయత్రి జపం చేస్తే ఆ పూట వాడు గాయత్రి మంత్ర జపం చేసిన వాడవుతాడు. ఇలా జప విధంతా పూర్తయిన తర్వాత చేతిలో మంచినీళ్లు తీసుకుని, ఆచమనం చేసినవి కాదు, వేరే పాత్రలో నీళ్లు చేతిలో పోసుకుని, అనేన మయాకృతేన త్రిశతాధిక గాయత్రీ మహామంత్ర జపేన భగవతి సర్వాత్మిక ఏవం శ్రీ గాయత్రీ పరాంబా సుప్రీణార్థం పరమేశ్వరార్పణమస్తు అని నీళ్లు విడిచిపెట్టేసేయాలి. ఈ రకంగా ఎవరైతే శ్రద్ధగా ప్రతినిత్యం అవకాశం ఉన్నటువంటి వాళ్ళు 2 సంధ్యాకాలాలలో సంధ్యావందనం చేసి తరువాత గాయత్రి మహామంత్ర జపాన్ని చేస్తారో, దుర్భిక్ష్యం అనేటువంటి పదం ఎలా ఉంటుందో కూడా వాళ్ళకి తెలియదు. అంత గొప్పగా జీవిస్తారు. ఎందుకంటే జీవితం యొక్క విలువలన్నీ తెలుస్తాయి. ఎలా ప్రవర్తించాలి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, మనం ఎలా ఉన్నాం, మనలో పరిపక్వత ఎలా తెచ్చుకోవాలి, ఇవన్నీ కూడా మనకి అర్థం అవుతాయి. అది దృష్టిలో పెట్టుకుని మనిషి దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నతుడవుతాడు. గాయత్రి జపం చాలా గొప్పది.
వాస్తవంగా మంత్రశాస్త్రానికి సంబంధించిన ఎన్నో విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం, ఎన్నో తుచ్చమైన విద్యల గురించి చెప్పుకుంటూ ఉంటాం. అసలు విద్యారాజం అంటే GAYATHRI. GAYATHRI చెయ్యిందే అంకెలే రానటువంటి వాడు పెద్ద విద్యలు ఏం చదువుతాడు? వాడు చదవడానికి కూర్చున్నా వాడికి ఏం అర్థం కాదు. అక్షరాలు రాని వాడు పై తరగతులు చదివినట్టు. అక్షరము అంకెలు ఏదైతే ఉన్నత విద్యలకు చాలా అవసరమో, ఎదరికి వెళ్ళిన తర్వాత విద్యలకు చాలా అవసరమో, gayatri mantram కూడా అంతే. ఇది సర్వులు ఆచరించాలంటే కనుక వైదిక పరమైనటువంటి ద్విజాధికారం సంపూర్ణంగా కలిగి గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వహిస్తున్నటువంటి పండితుల యొక్క సహకారంతో చక్కగా ఉత్తరాయణ కాలంలో ఉపనయనాధికారాన్ని గ్రహించి గాయత్రి మంత్రాన్ని ఉపదేశం పొందండి. ఇక సంధ్యావందనానికి సంబంధించిన సంపూర్ణమైనటువంటి విషయాల సమాహారం అంతా కూడా నేను వ్యక్తిగతంగా ఆచరిస్తూ సంధ్యావందనం ఎలా చేయాలో చెప్తూ ఒక వీడియో చేస్తాను. అది త్వరలో మీకు పొందుపరుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.